కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని ప్రకల్పాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పద్దెనిమిది నెలల్లో పాలనలో ఒక్కరికి కూడా తులం బంగారం ఇవ్వలేదని అన్నారు జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇదివరకు బిడ్డకు పెన్లైతే డబ్బులు ఇచ్చింది సార్ కేసీఆర్ సార్ ఎట్లా అంటే మీరు మీద పని కొంత ఆలోచన చేసి ప్రజల హృదయాల్లో ఉన్నటువంటి దుఃఖానికి సంబంధించి కార్యక్రమాలు అయినా చేస్తాడు ఒకసారి ఏమైతుందంటే తెలంగాణ ఉద్యమ సందర్భంలో కేసీఆర్ గారు ఒక తండాకొచ్చింది ఇదే మన మహనగర్ జిల్లాలోనే తండాకొచ్చింది ఆ తండా కోయ నైట్ అక్కడే నిద్ర చేస్తే తెల్లారు లేచే వరకు ఆ తండాలో పాపం ఒక రిల్లు కాలిపోతుంది కాలిపోతే కేసీఆర్ సార్ తండాల్ని ఉండే వరకు ఆ ఇంటి పెద్ద ఆయన వచ్చి సార్ దగ్గర మొరపెట్టుకుని నా బిడ్డ లగ్గం కోసం దాచుకున్న సార్ పైసలు రాత్రేమో గుడిసే కాలిపోయింది ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి ఉంది అని ఆయన పాపం బాధపడితే ఏడిస్తే ఆనాడు అన్నట్టు సార్ ఇది ఎప్పుడు తెలంగాణ కోసం కొట్లాడే టైంలో అన్నట్టు కేసీఆర్ గారు ఏమైంది ఎంత కావాలని డబ్బులంటే ఒక్క యాభై వేల ఉంటే నా బిడ్డ అయిపోతుంది సార్ మొత్తం కట్నం గాని మంచం గాని తప్పేళ్ళ గాని బీరో గాని అన్ని ఇచ్చి పంపించచ్చు అని చెప్తారు చెప్తే కేసీఆర్ గారు ఆ మాట గుర్తు పెట్టుకున్నాడు ఎందుకంటే అది తన హృదయానికి దాకింది మనసు బాధపడ్డది కాబట్టి అది గుర్తు పెట్టుకొని తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్క ఆడబిడ్డ అడగకున్నా ఏ ఒక్క ఆడబిడ్డ దరఖాస్తు పెట్టకున్నా ఏ ఒక్కరు కూడా ధర్నా చేయకున్నా ఆయనంతట ఆయన పేద ఇంటి ఆడబిడ్డకు పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చి లక్షలాది మంది ఆడబిడ్డలు పెళ్లి చేసిన ఆయన ఇక ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేసాడు కేసీఆర్ ఏంది ఉట్టి లక్ష రూపాయలే ఇస్తాడు నేను అధికారంలోకి వస్తే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పి చెప్పిండు చెప్పినా లేదు ఇచ్చినా ఎవరికైనా ఒక అని వచ్చిందా ఇంకొక మాట ఏం చెప్పారు కోటి మంది అంటే కోటీశ్వరం చేశాడట ఇక ఈయన కథ ఎట్లున్నదంటే అమ్మకు అన్నం పెట్టాడట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేస్తాను